తెలంగాణ రాష్ట్రం జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఉన్నటువంటి kaleshwaram దేవస్థానంలో మనకు శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామి వారి దేవస్థానం నుంచి ఈ మహాప్రసాదం యాభై రూపాయలకు లభిస్తుందండి. ఇందులో ప్రత్యేకంగా మనకి ఇలా దేవస్థానం యొక్క అడ్రస్ కూడా ఉంటుంది. అంతేకాకుండా ఇక్కడ దర్శించుకునే సమయాలు, ఇక్కడ మనకు టైమింగ్స్ అయితే ఉన్నాయి. ఇందులో హిందీ అండ్ తెలుగులో ఉందండి. ఇక్కడ ఇది కూడా మనకు దేవస్థానంది కూడా ఇక్కడ లోగో కూడా అలాగే ఇచ్చారు హిందీలో కూడా, ఎందుకంటే ఇది మహారాష్ట్ర బార్డర్ లో కూడా ఉంటుంది కాబట్టి అలా ఇస్తారు. అంతేకాకుండా ఇక్కడ మనకు దేవస్థానం యొక్క ప్రాశస్త్యం కూడా తెలియజేయటమైంది.
గోదావరి ప్రాణహిత సరస్వతి నదుల త్రివేణి సంగమ తీరంలో వెలిసిన దివ్యక్షేత్రం kaleshwaram. ఈ క్షేత్రంలో ఒకే పానవట్టం పైన కాళేశ్వరుడు, ముక్తీశ్వరుడు వెలిసినందున స్వామివార్లకు అభిషేకం చేసినంత మాత్రముననే కోరిన కోరికలు తీర్చి సుఖ సంతోషాలు ప్రసాదిస్తున్నారు శ్రీ కాళేశ్వర ముక్తీశ్వరులు. సకాలంలో వివాహం జరగకుండుట, సంతానం కలగకుండుట, ఉద్యోగ వ్యవహారములు సక్రమంగా కొనసాగకుండుట, అనారోగ్య బాధలు, మానసిక రుగ్మతలు కలవారు, మొదలగు ఇబ్బందులు కలవారు ఈ క్షేత్రంలో శని పూజ, సర్వదోష పూజ, చండీ హోమం, మహాన్యాస రుద్రాభిషేకం చేసినట్లయితే సత్వరమే బాధలు తొలగి ప్రశాంతత లభిస్తుంది. ఇలా టెంపుల్ యొక్క ప్రాశస్త్యం అలాగే పూజా ఫలితాలు రాసి ఉండటం చూడడం ఇదే మొదటిసారండి.
అంతేకాకుండా ఇక్కడ ఏమి స్పెషల్ పూజలను గురించి కూడా ఇక్కడ మనకు తెలియజేయటం అయితే జరిగింది. చాలా బాగుంది కదండి ఈ ప్రసాదం బాక్స్. నచ్చినట్లయితే వీడియోని లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి.